కృష్ణా జిల్లాలోనే తక్కువ వర్షపాతం ఉన్న పరిస్థితి కంపేర్ చేస్తే మిగతా జిల్లాలతో.
ఫోన్ ఏదన్నా
అందుట్లో ముఖ్యంగా గన్నవరం నియోజకవర్గంలో, 7 నియోజకవర్గాల్లో గన్నవరంలోనే తక్కువ వర్షపాతం నమోదైంది యాజ్ ఆఫ్ now ఇప్పుడు వరకు. కానీ ఇక్కడ ఎవరైతే నిర్వాసితులు ఉన్నారో వాటర్ ఇళ్లలోకి వచ్చిన వల్ల వాళ్ళకి చెంచుల కాలనీలో ఈ స్కూల్లో వాళ్ళకి భోజన ఏర్పాట్లు చేయడం జరిగింది. అలాగే జిల్లా పరిషత్ హై స్కూల్లో కూడా ఏర్పాటు జరిగింది. ఇంకా వర్షం పెరిగి ఏమైనా ఇబ్బందులు వస్తే గతంలో లాగానే పోయిన సంవత్సరం ఆగస్టు 31న భారీ వర్షాలు క్లౌడ్ బర్స్ట్ వచ్చిన రోజున చెంచుల కాలనీ కానీ గౌడపేట కానీ అన్ని గన్నవరంలో మొత్తం అన్ని చేసిన పరిస్థితి. అలాగే అధికారులు అన్ని రకాల చర్యలు తీసుకున్నారు. అధికారులు భోజన ఏర్పాట్లు కూడా అన్ని చోట్ల చేస్తారు ఒకవేళ అవసరం అయితే. నేను గతంలో సింగ్ నగర్ లో వరదలు వచ్చినప్పుడు నా నియోజకవర్గం కాకపోయినా మానవతా దృక్పథంతో దాదాపు 2 కోట్ల రూపాయలతో 11 రోజులు నేను భోజనాలు పెట్టాను. అలాగే ఈ నియోజకవర్గ ప్రజలకు కూడా అవసరమైతే ప్రభుత్వం పెడితే, అవసరమైతే నేను కూడా ఇక్కడ కళ్యాణ మండపం అద్దెకి తీసుకుని ఇక్కడ వండిచ్చి పెట్టే ఏర్పాటు చేస్తాను. ఒకవేళ మీరు రాబోయే 2-3 రోజుల్లో అధిక వర్షాలు పడి ఇబ్బందుల్లో ఉండే పరిస్థితి వస్తే అని చెప్పాం. వీళ్ళు ప్రభుత్వానికి సంబంధించిన ఏ పథకమైనా అందరికీ వర్తింపు చేస్తామని చెప్పాం.
లోగోల మీద పెట్టండి.
రాబోయే కాలంలో ఈ వర్షాలు తగ్గిపోవాలని కోరుకుంటున్నా. తగ్గిపోకపోతే డెఫినెట్ గా ప్రభుత్వం అన్నింటినీ అడ్రస్ చేయడానికి ప్రభుత్వం రెడీగా ఉంది.
సార్, నియోజకవర్గంలో ఇక్కడ ఒక్క చోటైనా సార్, ఇంకా మిగతా చోట్ల ఎక్కడైనా ఇలాంటి
Thank you. ఇలాంటి పరిస్థితి ఇంకా లేదు. ఎక్కడొచ్చినా ఎదుర్కొంటాం. ఎక్కడొచ్చినా అధికారులు అందరు నలుగురు ఎంఆర్ఓలు ఆదేశించి నేను పొద్దున్న ఢిల్లీలో ఉన్నా మాట్లాడా ఆర్డీఓతో, కలెక్టర్ గారితో. అలాగే వర్షపాతం
నియోజకవర్గంలో ఫ్లడ్ బారిన ఇంకెవరైనా పడ్డారా సార్? ఇక్కడ నియోజకవర్గంలో ఎక్కడ లేదు.
లేదు, ఎక్కడా పర్లేదు, ఏం లేదు. Not as of now, thank God, ఏం లేదు అలాంటి. Thanks. Krishna జిల్లాలోనే తక్కువ వర్షం ఉంది ఇప్పుడు వరకు అయితే. గన్నవరంలో ఇంకా తక్కువ ఉంది. కానీ ఇక్కడ 4 ఇళ్ళు మునిగిపోయినాయి. వాళ్ళందరినీ ఎంఆర్ఓ తీసుకొచ్చాడు. నేను ఢిల్లీలో ఉండి కూడా ఎంఆర్ఓతో, ఆర్డీఓతో, నలుగురు ఎంఆర్ఓతో మాట్లాడా. మీకేం ఇబ్బంది లేదు. వర్షం పెరిగి ఇబ్బంది వస్తే మిమ్మల్ని పట్టించుకుంటా నేనున్నా. మీరు దాని గురించి వరి అవ్వకుండా. ఒకటి, రెండు, మీరు ఆధార్ కార్డు ఏదో తీసుకొచ్చి 3000 రూపాయలు ఇస్తున్నారని చెప్పి మాట్లాడుతున్నారు కదా, అది ప్రభుత్వమే అనౌన్స్ చేసింది కాదు. అర్థమైందా? ఇదంతా రూమర్స్ స్పెక్యులేట్ చేస్తున్నారు. ప్రభుత్వం నుంచి వచ్చే సహాయం ఏదైనా మీ అందరికీ ఇప్పించే బాధ్యత నాది. ఒకరికి ఇచ్చి ఒకరికి ఇవ్వకుండా అలా ఉండదు. అని వినండి అమ్మా, వినండి వినండి వినండి. కాదమ్మా, వినమ్మా. నేను ఒక్కళ్ళు ఎంతమందితో మాట్లాడగలను? ఒకళ్ళు ఒకళ్ళు ఒకళ్ళు.
అది ఎవరు చెప్పారో తెలియదు కానీ అది రూమర్, ఓకేనా? నిజంగా ప్రభుత్వం ఇచ్చే ఏ పథకమైనా ప్రభుత్వ పథకాలు మీ అందరికీ ఇప్పించే బాధ్యత నాది. రెండు భోజనాలకు సంబంధించి కానీ నేను మాట్లాడి ఆగండి అమ్మా, తర్వాత మాట్లాడుతున్నాను, ఆగండి, వినపడదు కదా నాకు, నేను మీకోసమే వచ్చా కదా. సో రెండోది ఏంటంటే మీకు ఆగమ్మా, మీకు రెండో విషయం ఏంటంటే మీకు ఇక్కడ ఎవరికి ఇబ్బంది వచ్చినా ఎంఆర్ఓలు ఎమ్మటే రెస్పాండ్ అవుతారు, విఆర్ఓలు ఎంఆర్ఓలు అందరూ పనిచేస్తారు, పార్టీలు కూడా మూడు పార్టీ కేడర్ కూడా పనిచేస్తుంది. నేను కూడా పనిచేస్తాకే వచ్చాను. సింగ్నగర్ లో వరదలు వచ్చినప్పుడు నేనే ఫుడ్ ఇన్ఛార్జ్. అప్పుడు గన్నవరంలో ఆగస్టు 37వ తారీఖు భారీ వర్షాలు వచ్చినాయి. గోడపేటలో కానీ ఇవన్నీ మునిగినాయి. అప్పుడు భోజనాలు పెట్టాం. సింగ్నగర్ లో అయితే ప్రభుత్వం పెట్టిన భోజనాలతో పాటు నేను 11 రోజులు నా నియోజకవర్గం కాకపోయినా నేను భోజనాలు పెట్టాను. 2 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి నీళ్లలో జనం ఉన్నారని. అట్లాంటి సింగ్నగరాలకు భోజనం పెట్టినప్పుడు మీకు భోజనం పెట్టకుండా ఉంటారని మీరు అనుకోవద్దు. ప్రభుత్వం డెఫినెట్ గా మీకు అన్ని ఏర్పాట్లు చేస్తుంది. మీకు భోజనం కూడా పెట్టే బాధ్యత ఎంఆర్ఓ తీసుకుంటాడు. ఒకవేళ అది సరిపోతే నేను సొంతగా మీ అందరికీ భోజనాలు పెడతా ఎన్ని రోజులైనా. రెండోది, ప్రభుత్వం నుంచి ఏ రకమైన పథకాలు వచ్చినా అవి మీ అందరికీ వస్తాయి తప్ప ఒకళ్ళిద్దరికి వచ్చే సమస్య లేదు. అందరూ సమానమే ప్రభుత్వానికి. ప్రభుత్వం తరఫున కూడా చెప్తున్నా మీకు, ప్రభుత్వం ఇచ్చే ఏదైనా మీ అందరికీ ఇప్పించే బాధ్యత నాది. ఆగండమ్మా, ఆగండమ్మా. భోజనానికి సంబంధించి అయితే నేను పోటీ చేసింది ఇక్కడ 2 సార్లు. నేను నా కష్టార్జితం ఖర్చు పెట్టా తప్ప నేను ఎక్కడ చందాలు తీసుకోవాలా, దందాలు చేయలా. నా డబ్బే 2 కోట్లు పెట్టి సింగ్ నగర్ లో భోజనాలు పెట్టాం మనం పోయిన సంవత్సరం సెప్టెంబర్ లో. నేను మీకు భోజనం పెట్టే బాధ్యత మీరు నాకు గన్నవరం నియోజకవర్గం కుటుంబ సభ్యులాగానే మీకు భోజనాలు ఎంఆర్ఓ వాళ్ళు అందిస్తారు, ఆర్టీఓలు ఎంఆర్ఓ నలుగురు అందించలేకపోయినా నేను ప్రత్యక్షం ఒక కళ్యాణ మండపం అద్దెకు తీసుకునైనా గన్నవరంలో వండించి మీకు పెడతాను. ఒకటి. రెండు, మీరు ఇందాక చెప్పే ప్రభుత్వ పథకాలు ఏ వచ్చినా మీ అందరికీ ఇచ్చే బాధ్యత ప్రభుత్వం. ఇక్కడ పార్టీలు చూడదు, రాజకీయాలు చేయదు. ఎట్టి పరిస్థితుల్లో మీ అందరికీ ఏ పథకం వచ్చినా మీ అందరికీ ఇప్పించే బాధ్యత నాదే. నా మాట నమ్మండి. ఆగాగా అసలు ఇక్కడ వరద బాధితులుగా వచ్చినప్పుడు మాట్లాడాను ఇవన్నీ ఏంటి ఇళ్ల స్థలాలు ఏంటి చెప్పు. అవి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాలి రాష్ట్ర వ్యాప్తంగా. అదొకటి కొంచెం టైం పడుతుంది నిర్ణయించాలి. అది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న సమస్య, మన నియోజకవర్గం ఒకటే కాదు. దాన్ని ప్రభుత్వం దృష్టి, ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తారు. మీకు పట్టా కాదు కదా, మీకు పట్టా కరెక్ట్ గా ఉంది చెప్పేది వినమ్మా, బేసిక్ ఎవరికైనా సొంత స్థలం ఉంటే ప్రభుత్వం నుంచి 2,50,000 2,80,000 ఇచ్చి ఇల్లు కట్టుకునే పథకం అయితే ఉంది. స్థలం లేని వాళ్ళకి స్థలం ఇస్తానని సీఎం గారు కేబినెట్ లో పెట్టాడు. పల్లెటూరులో 3 సెంట్లు, పట్టణాల్లో అయితే 2 సెంట్లు ఇస్తానని చెప్పారు. ఎట్టి పరిస్థితుల్లో మీకు స్థలం ఇచ్చే బాధ్యత కూడా నాదే.
అదే చెప్తున్నా, కానీ గత ప్రభుత్వం ఇచ్చినట్టు మీద ఇంకా పాలసీ తీసుకోవాలా, కొంచెం టైం పడుతుంది, అదొక ఓకేనా? మీకు ఏ డబ్బులు వచ్చినా ప్రభుత్వం నుంచి మీ అందరికీ వస్తాయి, ఓకేనా? ప్రస్తుతానికైతే ప్రభుత్వం నుంచి ఎలాంటి ఉత్తర్వులు లేవు. వచ్చిన తర్వాత మీ అందరికీ ఏర్పాటు చేసే బాధ్యత నాది, ఏమున్నా, ఓకేనా? భోంచేద్దరు కానీ రండి.